రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కనుక సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారో అదంతా అరెస్టులన్నీ అక్రమం అంటూ, వాళ్ళని అరెస్ట్ చేస్తే కనుక వాళ్ళకి అండగా ఉంటామంటూ ఒక పక్కన YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద స్థాయి నాయకుల వరకు అందరూ చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే కనుక పదే పదే మీడియా ముందరకు వచ్చి సోషల్ మీడియా కార్యకర్తలను కాపాడుకుంటామంటూ అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలను చూస్తూనే ఉన్నాం. అక్రమ అరెస్టులని అడ్డుకుంటాను నేను అంటున్నా అంబటి రాంబాబే ఒక సోషల్ మీడియా కార్యకర్తలని పోలీసులకి పట్టివ్వటం ఎలా చూడాలంటారు పరిస్థితి అసలుకి?
ఓం నమో వెంకటేశాయ. అంబటి రాంబాబు నిన్న కార్యకర్త వచ్చి ఇంట్లో ఉంటే ఒక్కరోజు మరుసటి రోజు పట్టించాడు. కార్యకర్తలను కాపాడుకోవడం ఏంది? వీళ్ళు కార్యకర్తలు వీళ్ళు కాపాడుకోవడం కాదు, వీళ్ళు పట్టిస్తారు. నువ్వు మొండా మొన్న దాకా చించుకున్నావు, చిరంజీవి పార్టీ పెడితే తొమ్మిది నెలలు ఒక సంవత్సరం నువ్వు మెయింటైన్ చేయలేకపోయావు, ఒక్క సంవత్సరం సంవత్సరం అని ఒక కార్యకర్త నీ ఇంటికి వస్తే ఒక్కరోజు అన్నం పెట్టలేక దిగపోయి పోలీసులు పట్టించావు. నువ్వు నువ్వు పట్టిస్తావు, అందరిని పట్టిస్తావు. అసలు తెలుగుదేశం వాళ్ళు కూడా ఎత్తుకోవాల్సిన పని లేదు. డిఐజీలు గేజీలు ఈ పెట్రోల్ గిట్రోల్ ఎన్ని ఖర్చులు వేస్ట్ అబ్బా. రాంబాబుని పట్టుకుంటే అందరిని పట్టిస్తాడు, దాంట్లో సత్య లేదు.
ఏంది అసలు ఈ పరిస్థితి ఏందంటారు? మరి ఒకవైపు చూస్తేనేమో అన్యాయం అక్రమం అంటూ గగ్గోలు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే కనుక ఒక రకంగా చెప్పాలంటే రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయటం ఒకటే తక్కువ, ఎప్పుడు పట్టినా సరే ప్రెస్ మీటు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి మా వాళ్ళని అక్రమ అరెస్ట్ చేస్తున్నారు, ప్రశ్నిస్తే కనుక గొంతు నొక్కేస్తారా, చంపేస్తారా, కాళ్ళు ఎరగొట్టేస్తారా అని మాట్లాడుతున్నాడు కదా, మరి ఎలా చూడాలంటారు?
ఏమండి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న పేటీఎం బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వీళ్ళంత తెలుగు వాళ్ళు కాదండి. వాళ్ళు ఆర్థికంగా డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని ఎవరైతే బలహీనలు ఉంటారో వాళ్ళందరినీ చేరదీసి జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివితే ఒక స్క్రిప్ట్కి వచ్చి ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారంటే ఎవడైనా ఉద్యోగులు లేకపోతే వీడు ఇచ్చానన్నాడు అరవై మూడు వేలు ఉద్యోగాలు ఇచ్చి ఆరు లక్షల రెండు లక్షల ముప్పై వేలు ఎంతమందికి ఇచ్చారన్న, ఆరు లక్షల ముప్పై వేలు అవ్వా.
ఆరు లక్షల ముప్పై వేలు గవర్నమెంట్ ఉద్యోగాలు అంటండి అది కూడా.
ఏది వీడికి సపరేట్ గవర్నమెంట్ ఉందా ఏమన్నా? ఇంకో ఇంకో రాష్ట్రం ఏమైనా ఉందా? వాడు ఇచ్చిందే ఆ సలహాదారులు పెట్టుకున్నాడు, ఒక అరవై మంది డెబ్బై మందిని పెట్టుకున్నాడు. సిగ్గు లేకుండా మాట్లాడుతా. ఆరు లక్షల ముప్పై వేలు ఏడా వచ్చింది ఉద్యోగాలు? సస్తున్నారు నీ దెబ్బకి వాలంటీర్లు. ఐదు వేలు ఐదు వేలు అంటే ఇళ్ళంబడి తిరుగుతారని చెప్పని ఇచ్చారు. నువ్వు ఇచ్చింది ఎవరికి? వాలంటీర్లకి, కార్యకర్తల పురుషులకి ఇచ్చావా? ఇళ్ళంబడి తిరిగే వాళ్ళకి ఇచ్చావు నువ్వు. వీళ్ళైతే ఒక ఐదు వేలు ఇచ్చి వాళ్ళే తిరుగుతుంటారని వాళ్ళని రోడ్డును పడేసి దెంకెలేవు నీ దారి నువ్వు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఆ పిల్లల ఉసురులు అన్నీ తగులుతు. నువ్వు ఎవరైతే ఉద్యోగం ఇచ్చానని చెప్పని అనుకుంటున్నావో వాళ్ళ ఉసురు నీకు తగిలిద్ది పక్క.
నీవు డబ్బు సంపాదించుకోవటానికి వచ్చి వీళ్ళందరినీ బలి పశువులు చేసావు. ఈ చిల్లరోళ్ళు ఏందండి పాపం, చిన్నపిల్లలు, వాళ్ళు తెలిసి తెలియక డబ్బుకో మందుకో పలావుకో ఆశపడి కక్కుర్తిపడి నీ పంచన చేరితే వాళ్ళని నానా భ్రష్టు పట్టించి వాళ్ళ ఎవరితో నాకు సంబంధం లేదు, ఆ బోరుగడ్డ అనిల్తో నాకు సంబంధం లేదు, ఆ సీరెడ్డితో నాకు సంబంధం లేదు, నువ్వు ఎటు తిరిగి మిమ్మల్ని ఎటు తిరిగి నాకు సంబంధం లేదన్నావు, చెల్లెలు లేదన్నావు, వాళ్ళని లేదు లేదన్నాడు, వీళ్ళని ఏమంటావు, తప్పే ఉందిలే. కానీ
ఆ మాట చూస్తే గనక జగన్మోహన్ రెడ్డి అనలేదు కానీ గుడివాడ అమర్నాథ్ అంటున్నాడండి. శ్రీరెడ్డి ఎవరో మాకేం తెలుసు, BorugaddaAnil ఎవరో మాకేం తెలుసు అంటున్నారు. మరి వీళ్ళిద్దరూ తెలియనప్పుడు, అంటే మామూలుగా నాది ఒక క్వశ్చన్, తెలియనప్పుడు గుంటూరు వేదికగా నాలుగు స్టేషన్లలో బోరుగడ్డ మీద అనిల్ మీద కేసులు నమోదైనాయి. రెండు వేల ఇరవై రెండు నుంచి కేసులు నమోదయ్యాయి. ఎందుకు అరెస్ట్ కాలేదంటారు?
ఈ బూరగడ్డకి వాడు గుడివాడ అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్కి వాడికి అసలు మైండ్ ఉండి మాట్లాడతాడో మైండ్ లేకుండా మాట్లాడతాడో. BorugaddaAnil మాట్లాడే ప్రతి వీడియోలు చూస్తానే ఉన్నావుగా, చూడకుండా ఏమైనా ఉన్నావా? చూసినప్పుడు కనీసం ఒక్కసారైనా ఖండించావా నువ్వు? బోరుగడ్డకు అనిల్ కూడా నీకు సలహాదారుడు కాదా? ఎస్టీ క్యాస్ట్ తరఫున డబ్బుల కోసం, డబ్బులు ఎవరు ఇచ్చింది మీరు? మీరేగా డబ్బులు ఇచ్చింది అంటే ఇప్పుడు దాకా. శ్రీరెడ్డికి ఇచ్చింది ఎవరు? మీరు కదా. ఇవన్నీ నువ్వు తెలిసి ఈ కోడిగుడ్డు మంత్రాలు ఇవన్నీ మా ముందు చెప్పగాక. అమర్నాథ్ ఒక ఉద్యోగం దాటానికి పక్క రాష్ట్రం పోయి పక్క దేశానికి పోయి రావడానికి సైలెంట్ వణికినోడు నువ్వు మాట్లాడతావు, సిగ్గుండాలయా? నువ్వు ఒక మంత్రి అయినా నీకు అది ఎందుకులే, నీ తిట్టినా కూడా మాకు పరువు పోద్ది, మా పరువు పోద్ది. అసలు ఏందే అమర్నాథ్ నువ్వు మాట్లాడేది? వాడితో మాకు సంబంధం లేదు, వీడితో మాకు సంబంధం లేదు, సంకన అక్కన వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేసావు నువ్వు? నువ్వు అనుకుంటున్నావు అమర్నాథ్, నువ్వు ఇవాళ ఎవరినైతే సంబంధం లేదని అంటున్నావో రేపొద్దున నీకు అదే వచ్చింది, నీ కాడికి గుండ్రంగా ఉండేది గుర్తుపెట్టుకో. జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మనే చెల్లెల్నే నా సంబంధం లేదన్నాడు, నువ్వెంత గొట్ట నువ్వు కానీ అంబటి రాంబాబు కానీ వీళ్ళందరూ కూడా నాకు సంబంధం లేదని జగన్మోహన్ రెడ్డి నడి రోడ్డును వదిలిపెట్టేస్తాడు. మీరు చేయగలిగింది లేదు. అప్పుడు కూడా నువ్వు మళ్ళీ వచ్చి ఇక్కడ జరగాల్సిందే. నువ్వు మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడుతూ నేర్చుకోండి. ఏదో అధికారం ఉందని చెప్పని చెప్పి నువ్వు రెచ్చిపోయి మిమ్మల్ని పొడుస్తావు, చంపుతావు. ఏందే పొడిచేది? రాండి, కొబ్బరి నూనె డబ్బా రెడీగా ఉంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క డబ్బా ఉంది రెడీగా. కారం రేట్లు కూడా తగ్గినాయి అంట, తేజ రేట్లు నెంబర్ ఫైవ్లు తగ్గినాయి. అయ్యా పోలీసు వాళ్ళకి ఒక విన్నపం, ఒకసారి మార్కెట్ రేట్లు చూస్తున్నాండి స్వామి, మీరు రేట్లు ఎక్కువ అని చెప్పని వదిలేసి పాత పద్ధతిలో పోతున్నారేమో, మీరు ఒకసారి చూడండి, సరుకుల రేట్లు కూడా తగ్గినాయి. మీరేం ఆలోచించాల్సిన పని లేదు సార్, దంపుడు కారం గింపుడు కారం అన్నీ రెడీగా ఉన్నాయి. అయినా మీకు తెలియదు ఉంది సార్, మీకు చెప్పాలా? విమానం కోటింగ్ నేను చక్రపాణి గారు చదువుతున్నాడు, విమానం కోటింగ్ అంటే పైకి అలవాటు దంతారని. అయినా మీ విమానాల గురించి హెలికాప్టర్ గురించి మీకు చెప్పాలంటలే కానీ మీరు
మీరేమో ఇక్కడ అన్ని రెడీగా ఉన్నాయని మీరు చెబుతున్నారు. మరి ఏదైతే కనుక మొన్న వీడియో, నిన్న కాక మొన్న వీడియో కూడా ఒకటి వచ్చింది, అరండల్పేట పోలీస్ స్టేషన్ గుంటూరుకు సంబంధించి ఒక పోలీస్ స్టేషన్ది.
మరి దాంట్లో కూడా మరి బోరుగడ్డను కూర్చోబెట్టి అర్ధరాత్రి పూట సొంత మేనలను కూర్చోబెట్టి పక్కన అరగంట సేపు మంతనాలు జరిగినాయి కదా. అంత రాచ మర్యాదలు జరుగుతుంటే ఇంకా కారాలు ఉన్నాయంటారు, కొబ్బరి నూనెలు ఉన్నాయంటారు, ఏం చేస్తున్నారు మరి? ఎక్కడ దాచిపెట్టారు?
ఏమండి, మా సెంటర్లో పోలేరమ్మ తిరణాలు ఉంది. తిరణాలకి పొట్టేలు తీసుకెళ్ళేటప్పుడు కుంకం గులాం గిలాం కొట్టి యాపమండలు దానికి పెట్టి అన్నీ పెడతారు. అది అనుకుంటుంది అన్నీ పెడతారు మహారాజు అనుకుంటుంది. సాయంత్రం వేస్తారు పూట, అది తెలియదు. పైన ఉన్నది సింహాలు ఉండయి. నీలాంటి చిల్లర వెధవల్ని లెక్క కూడా చేయరు వాళ్ళు. పవన్ కళ్యాణ్ ఒక్క మాట అన్నాడు, మొదలైంది చూశారుగా, వేట మొదలైంది. ఒక్కొక్కడిని చూసుకొని నెట్ట కొడతాడు. రేపు నుంచి మీరు చేసిన తప్పులు మీకే అర్థమవుతాయి. మీ తప్పుల్ని చూసి మీరే అనుకుంటారు, అరే ఇన్ని తప్పులు చేసామా మనం అని. మీరు జీవితంలో తప్పు చేయడానికి భయపడతారు మీరు చూసి. అది కూడా చూపిస్తాడు పవన్ కళ్యాణ్.
విడదల రజనీ మాట్లాడుతూ ఒక చిన్న పిల్లల తల్లిని తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారా మీరు, మీకెంత ధైర్యం, మీరు ఎందుకు కొడుతున్నారు అనే మాట అయితే ఆ మాట్లాడుతుంది కదా, మరి అది ఎలా చూడాలంటారు?
విడదల రజని ఎవరిని పలకరిస్తానికి వెళ్ళింది? రెడ్డి గారు అమ్మాయి ఈ బ్లడ్లో ఉందిరా, అసలు మీసం లేదు తొక్క లేదు, అసలు సిగ్గుంది ఆడపిల్ల, నువ్వు అట్లా బయటికి రావచ్చా? ఆ రోజా కానీ ఈ సన్నాసి ఉండవు సీరెడ్డి అంటే వాళ్ళు బజారు వాళ్ళు కాబట్టి వచ్చారు. నీకెందుకు పల్లెటూరులో పద్ధతిగా ఉండే ఆడపిల్లవి? వీళ్ళ ఈ జగన్మోహన్ రెడ్డిని వీళ్ళందరూ నమ్ముకొని వచ్చావు నువ్వు. రెడ్డి గారు మా బ్లడ్లో ఉంది, ఆ జాతి ఈ జాతి అని తిట్టావు. ఇవాళ ఏమైంది? సిగ్గుండాల. పిల్లలు చూసుకొని ఇంట్లో ప్రశాంతంగా ఉండకుండా నీకెందుకమ్మా ఇవన్నీ రాజకీయాలు మాట్లాడేటప్పుడు?
అంటే మహిళలు రాజకీయాల్లోకి రాకూడదు అంటారా?
రావాలమ్మా, తప్పులేదు. మీరు మంచోళ్ళు రాజకీయాల్లో రండి, తప్పులేదు. కానీ ఇట్లా మాట్లాడేవాళ్ళు రాజకీయాల్లో రాలేరు. ఒకటి గుర్తుపెట్టుకో, రాజకీయం విధానపరంగా మాట్లాడాలా, ప్రభుత్వ పరంగా మాట్లాడాలా, ప్రజల తరపున వాదించి ప్రజల కోసం మాట్లాడుతూ నువ్వు ప్రభుత్వాన్ని ప్రశ్నించేటట్టుకుంటే రాజకీయాల్లో రా, తప్పులేదు. అరే కనపడ్డోళ్ళు నేను రెడ్డి గారి బిడ్డ ఇంకెందుకులేమో నాకు బూతులు వస్తాయి నేను చెప్తే, నువ్వు తిట్టా అంటావు, నువ్వు అనే మాటలు తప్పు. అయినా నీకొచ్చి ఆ చిలకలపూడి పోయిందావా, చిలకలూరుపేట రజని వచ్చి నీకు సపోర్ట్ చేయటం, ఆ మా మొక్క మీ దగ్గరికి వచ్చినా కుక్క అయింది.